అందరికీ హాయ్ అండి. ముందుగా ఈ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఎగ్జామ్ రాసి పాస్ అయిన పిల్లలందరికీ కూడా కంగ్రాట్స్. ఎందుకంటే పాస్ అంటే మినిమం ప్రతి సబ్జెక్ట్ నుంచి మన గవర్నమెంట్ రూల్ ప్రకారం ఇన్ని మార్కులు వస్తే పాస్ అయిపోవచ్చు అని ఉంటుంది. కానీ చాలామంది పిల్లలు వాళ్ళ వాళ్ళ టాలెంట్ ఉపయోగించి చాలామంది ఆరు వందలకి ఆరు వందల మార్కులు తెచ్చుకున్న వాళ్ళు ఉన్నారు, ఆరు వందలకి ఐదు వందల తొంభై తొమ్మిది మార్కులు తెచ్చుకున్న వాళ్ళు, ఇలాగా వాళ్ళ టాలెంట్ని బట్టి ఎక్కువ వచ్చిన వాళ్ళు ఉన్నారు, తక్కువ వచ్చిన వాళ్ళు ఉన్నారు. కానీ మార్కులు తక్కువ వచ్చాయని సరే కొంతమంది పిల్లలు ఏంటంటే ఎంతో మా తల వాళ్ళు లోపల లోపల ఏదో తెలియని బాధతో మనస్తాపానికి గురవుతున్నారు. అలా కావద్దు. ఎందుకంటే టెన్త్ అంటే అది మనం చదివిన ఫస్ట్ నుంచి చదివిన చదువుకి మన టెన్త్ అనేది ఏంటంటే ఒక పునాది లాంటిది. మనం ఇల్లు కట్టుకున్నప్పుడు స్టార్టింగ్ పునాది ఎలా కడతామో అలాంటిదన్నమాట. ఇప్పుడు వరకు మనం చదివిన చదువు వేరు, ఇక్కడి నుంచి మాత్రం మనం చదివే చదువు వేరు. అదేంటంటే పునాది టెన్త్. ఇక్కడి నుంచి ఎవరి టాలెంట్ అనేది ఎలా ఉంటుంది అనేది ఇక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది. ఏంటంటే వాళ్ళు ఒకళ్ళు మనకి వాళ్ళు ఇంట్రెస్ట్ని పెట్టి ఒక పాలిటెక్నిక్ సైడ్ వెళ్ళొచ్చు, లేదంటే రెండోది ఇంకా ఐటీఐ మీద వెళ్ళొచ్చు, లేదంటే ఇంటర్ ఇంటర్ మీద వెళ్ళొచ్చు. ఎవరి ఇష్టం వాళ్ళది, వా వాళ్ళ ఇష్ట ప్రకారం వాళ్ళు ఎంచుకుంటారు. ఆ విధంగా వెళ్ళిన వేలో వాళ్ళు వెళ్ళిన వేలో పెట్టి అక్కడి నుంచి వాళ్ళు టాలెంట్ మారిపోతుంటుంది. వాళ్ళ సబ్జెక్ట్ నుంచి వాళ్ళు ఇంకా ఒక రేంజ్ నుంచి రేంజ్ రేంజ్ వెళ్ళిపోతుంటుంది. అలానే టెన్త్లో మార్కులు తక్కువ వచ్చాయని ఇబ్బంది పడవలసిన అవసరం లేదు. చాలామంది పిల్లలు కొంచెం కొంచెం అలా ఏదోలాగా కొంచెం మనస్తాపానికి గురవుతున్నారు. అలా అవ్వద్దు. పా మినిమం పాస్ అవుతే చాలు. టెన్త్ పాస్ అయ్యామంటే మనం ఒక పునాది పునాది ఏర్పరచుకున్నట్టే. ఫస్ట్ క్లాస్ రావసరం లేదు, సెకండ్ రావసరం లేదు, పాస్ అయ్యామంటే ఒక పునాది ఏర్పరచుకున్నట్టే. మార్కులు తక్కువ వచ్చాయని చెప్పి చాలామంది ఏదో ఏదో కొంచెం కొంచెం బాధలు పడుతున్నారు. అలాంటి బాధలు ఎవరు పడవద్దు. అది ఎవరి టాలెంట్ వాళ్ళది. నీ నీకు నీ ఉన్న నాలెడ్జ్ ప్రకారం నీకు నువ్వు పాస్ అయ్యావు చాలు, అదే సంతోషం. అంతేగాని వాళ్ళకి ఏదో ఎక్కువ వచ్చాయని చెప్పి నువ్వు ఏదో వాళ్ళకి ఎక్కువ వచ్చాయని నువ్వు బాధపడ అవసరం లేదు. ఇది ఒక పునాది. పునాదిని స్టార్ట్ చేసుకున్నావు అంటే పాస్ అయ్యావు, పాస్ చాలు. అది ఇక్కడి నుంచి నీ టాలెంట్ చూపించు. అంటే నువ్వు వెళ్ళే వే కరెక్ట్గా ఎంచుకో, నీ దారి కరెక్ట్గా ఎంచుకొని నువ్వు వెళ్ళే ఐటీఐ మీద వెళ్తావు, లేదా పాలిటెక్నిక్ మీద వెళ్ళు, లేదంటే ఇంటర్ మీద వెళ్ళు, ఏది బేస్ చేసుకుని వెళ్ళినా సరే ఇక్కడి నుంచి నువ్వు ఇల్లు కట్టడం ప్రారంభించాలి. ఇల్లు కట్టడం ప్రారంభిస్తే అక్కడి నుంచి అదే నీ జీవితాన్ని మార్చేస్తుంది. అందు గురించి ఎవరో కూడా మార్కులు తక్కువైన మనస్తాపం గురి కావద్దు. పాస్ అయితే మనం ఒక పునాది ఏర్పరచుకున్నాం కాబట్టి ఇక్కడి నుంచి మాత్రం మనం ఒక మన టాలెంట్ని ఉపయోగించి ఒక రేంజ్లోకి మన తల్లిదండ్రులకి, మనల్ని చదివించే తల్లిదండ్రులకి ఒక మంచి పేరు తీసుకొని రావాలి. అందు గురించి పాస్ అయిన పిల్లలందరికీ కూడా కంగ్రాట్స్ అండి. ఓకేనా? Bye bye bye.